హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag పిల్ల. Welcome back to my channel. And ఈ రోజు అక్షయ తృతీయ కదా. ముందుగా నేను వీడియో పోస్ట్ చేయలేకపోయాను, అవ్వలేదు, ఏమీ అనుకోకండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు పూజ ఇలా ఫినిష్ అయిందనమాట. ఎందుకంటే ముందుగా చెప్పలేకపోయాను, చాలామంది నాకు డిఎం చేసి అడిగారు అక్క రేపు ఏం చేయాలని చెప్పి. ప్రతి ఒక్కరికి సారీ అండి చెప్పలేకపోయినందుకు, ఎందుకంటే నిన్న బయట పని వల్ల అవ్వలేదు. అండ్ నిన్న నైట్ అత్తయ్య ఇంటికి చిన్న రుషికొండ పండగ, పోలమ్మ పండగ అవుతుంది కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. పెద్ద రుషికొండ అక్కడికి వెళ్ళి పండగ అంతా చూసుకొని నైట్ ఇంటికి వచ్చేసరికి 12:30 అయ్యిందండి. ఇంకా వచ్చి ఇంట్లో సామాన్లు ఎక్కడక్కడున్నా మరి ఓపిక లేదు. నిన్న మార్నింగ్ కూడా ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేవాల్సి వచ్చింది కొంచెం పని మీద, అందుకని చెప్పి ఇంక ఓపిక లేక పడుకుని పోయాను. మార్నింగ్ లేచాను, లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని అమ్మవారికి అన్నీ అరేంజ్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు పూజా విధానం వచ్చేసరికి ఆల్రెడీ అందరూ చేసుకొని ఉంటారు, కానీ నెక్స్ట్ ఇయర్కైనా యూజ్ అవుతుంది కాబట్టి చాలామంది పంతులు చెప్పారు, బంగారం కొన్నా కొనకపోయినా బంగారం కొంటే మహాలక్ష్మి వచ్చేస్తుంది, ఇంకా ప్రతి సంవత్సరం కొంటూ ఉంటామని అంటారు కదా. అలా అయినా కాకపోయినా ఉప్పు తెచ్చి పెట్టుకోండి, గల్లుప్పు తెచ్చి గౌరీదేవిని పెట్టి పూజ చేసుకోండి అన్నారు కదా. అలాగే ఈరోజు అయితే ఇక్కడ నేను గల్లుప్పుని ఇలా పెట్టేసి దానిపైన ఆకు పెట్టి అమ్మవారిని పెట్టి పూజ అయితే చేసుకున్నాను. లక్ష్మీదేవి అష్టోత్తరాలతో నా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను. నేను ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా కలెక్ట్ చేస్తూనే ఉంటాను అలాగా చిల్లరి, అంటే నాకు ఆ చిల్లర పైసలు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను లాస్ట్ టైము అయ్యవారికి దండ చాలామంది అడిగారు కదా, ఏమంటారు ఎలా చేశారు అసలు ఏంటి అక్క నాకు ఒకసారి చెప్పండి అని చెప్పి వరలక్ష్మి వ్రతంకి నేను చేశాను అనమాట. అన్ని గోల్డ్ కాయిన్స్, 5 రూపీస్ కాయిన్స్ అవన్నీ కూడా అలా కలెక్ట్ చేసిన ప్రతి ఒక్కటి కూడా అలా ఉంచుకొని, అప్పుడు నేను చేసినప్పుడు అయితే కొత్త వండి అలా షైన్ షైన్ అనమాట. అలా దీపాలు పెట్టి పొగకి <laughs> బ్లాక్ అయితే అయిపోయాయి. అని అలా కలెక్ట్ చేసుకున్న చిల్లర అంతా కూడాను ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి పెడతానండి. అంటే నోట్లో ఏమి పెట్టను కానీ ఉన్నా లేకపోయినా చిల్లర మాత్రం పోగేస్తాను. బీరువాలో ఒక మూలకి పెట్టుకొని ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి పెట్టి పూజించుకొని మళ్ళీ లోపల పెట్టేసుకుంటాను. తిరుపతి వెళ్ళినప్పుడు నా చేతికి వచ్చిన తీసుకొని వెళ్ళి హుండీలో అయితే వేస్తానండి. అది నాకు అలవాటు అనమాట, అలా చేసుకుంటున్నాను ఎవ్రీ ఇయర్ అలాగే అవుతుంది. అండ్ ఈ రోజు పూజ విధానం వచ్చేసరికి ఇలా ఫినిష్ చేసుకున్నాను. అమ్మవారికి గవ్వలు, గులువింద గింజలు, ఆకులు ఒకలు అన్ని పసుపు కుంకుమ మొత్తం అన్నీ పెట్టుకొని అష్టోత్తరాలతో పూజ అయితే ఫినిష్ చేసుకున్నానండి. ఈరోజు బంగారం కొన్నా కొనకపోయినా అది మీ స్తోమత, అది మీ ఇష్టం అండి. కానీ ఒక నలుగురికి అయితే మీ చేతులతో భోజనం పెట్టండి. వీలైతే ఒక్కరికి పెట్టినా పుణ్యమే, లేని వాళ్ళకి ఒక పులిహోర కానీ అన్నం లైక్ కర్డ్ రైస్ కానీ ఏదో ఒకటి మన చేతితో పెడితే చాలా మంచిది. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళు, వైజాగ్లో ఉన్న వాళ్ళు సింహాద్రప్పన్న దర్శనానికి వెళ్తారు, క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ ఒక్కరోజు నిజరూప దర్శనం మనకు కలుగుతుంది కాబట్టి వెళ్ళిన వాళ్ళందరూ అదృష్టవంతులు. ఎందుకంటే నాకైతే వెళ్ళడానికి అవ్వదు కాబట్టి ముందుగా వెళ్ళేసి వచ్చేసాము దర్శనం చేసుకొని. కానీ వాళ్ళైతే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, వెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రం వెళ్ళండి. నిజరూప దర్శనం సంవత్సరానికి ఒక్కసారి ఒక్కసారి అవుతుంది కాబట్టి. అండ్ నేనైతే ఈరోజు ఒక నలుగురికి అయితే నా చేతులతోటి భోజనం అయితే పెట్టాలనుకుంటున్నానండి. ప్రిపరేషన్ ఇంకా చేయలేదు, స్టార్ట్ చేస్తాను. అది ఒక మంచినీళ్ళ బాటిల్ ఇవ్వండి. కొంతమంది చాలామంది అడుగు పంతులు గారికి ఏమి ఇవ్వాలని, పంతులు గారికి చాలామంది చెప్పులు, గొడుగు అండ్ తాంబూలం ఇస్తారు. దాంతోపాటు మనకి స్తోమత ఉంటే ఒక రైస్ బ్యాగ్, అంటే మరి 25 కేజీలు కాదు, ఒక 5 కేజీస్ రైస్ బ్యాగ్ చిన్నదైనా ఇస్తే, అంటే మన పేరు చెప్పుకొని వాళ్ళు తింటే, ఎవరికైనా దానం ఇస్తే అమ్మవారు అంటే లక్ష్మీ కటాక్షం మనకి ఎప్పుడు ఉన్నట్టేనమాట. సో అవును అవుతుంది అనుకున్న వాళ్ళు వెళ్ళి ఇవ్వండి, కానీ నేను ఇది చెప్పేసరికి లేట్ అయ్యింది కాబట్టి నెక్స్ట్ ఇయర్కైనా మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. కానీ ఈ రోజు పూజ అయితే ఇలా ఫినిష్ అయ్యింది. మీరు కూడా ఇంకా చేసుకోలేదు, చేసుకుంటాము అనుకున్న వాళ్ళైనా ఇలా చేసుకోండి, లేకపోతే వచ్చే సంవత్సరంకైనా మీకు బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ ఒక్క రోజు మాత్రం ఇంట్లో నాన్ వెజ్ వండకండి. ఎందుకంటే బుధవారం పడింది కదా, బుధవారం నాన్ వెజ్ అంటే తిన్న వాళ్ళకి పెట్టేయండి, వాళ్ళు బయటకు వెళ్ళి తిన్నా పర్వాలేదు. కానీ మీరైతే మాత్రం తినకుండా ఉండి ఈ ఒక్కరోజు పూజ అయితే ఫినిష్ చేసుకోండి. ఫాస్టింగ్స్ ఏమీ ఉండాల్సిన అవసరం లేదండి. దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని ఈ రోజంతా ఉండి, బుధవారమే కాబట్టి అమ్మవారిని కదిలించేసి ఉంచేస్తాను. రేపు లక్షవారం కదా, తీయకూడదు. సాయంత్రమే నేను అమ్మవారిని అయితే తీసి మళ్ళీ యథాస్థానంలో పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే రేపు లక్షవారం మళ్ళీ అదొక సెంటిమెంట్, మళ్ళీ ఎల్లుండి శుక్రవారం కంటిన్యూగా 3 డేస్ నుంచి పూజ అయితే చేసుకోలేం కాబట్టి నేనైతే ఇప్పుడు సాయంత్రమే తీస్తాను అమ్మవారిని. ఈ రోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. అంతేకాకుండా పరమన్నం నైవేద్యంలో పరమన్నం వండాను, తాంబూలం పెట్టాను, పానకం పెట్టాను, కొబ్బరికాయ కొట్టాను. అంటే because నాకు టైం లేదండి, నిన్నంతా ఏం తెచ్చుకోవడం కాక మార్నింగే తెచ్చుకున్నాను. నిజంగా చెప్తున్నా, ఫ్లవర్స్ కూడా లేవు. నిన్న జాతరలోని రేపటికి అవుతుందా అవదా అని చెప్పి అక్కడే మూరలు అమ్ముతుంటే మల్లెపూలను ఏమంటారు సన్నజాజులు కొనేసాను అనమాట. అవి ఇలా యూజ్ అయిపోయాయి బాగా. పువ్వులు లేవనుకున్న టైంకి కరెక్ట్గా మా అమ్మ పువ్వులు పంపించింది అమ్మవారికి. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా లేవు అనుకునేసరికి వచ్చేసరికి. అంటే మా వారికి చెప్పాను, మర్చిపోయారు అనమాట. కొబ్బరికాయ అట్టపల్లికి వెళ్ళి మర్చిపోయి వచ్చేసారు. అందుకోసం అని చెప్పి లేవు అబ్బా ఎలా అబ్బా ఇవేనా అనుకునేసరికి అమ్మ పంపించారు పువ్వులు. పువ్వులతో అయితే పూజ అయితే అయిపోయింది. అంటే నా చేతితో ఏది లోటు లేకుండా చేయించుకోవాలనుకుంది అమ్మవారు. పూజ అయితే అయిపోయిందండి. ఎంత హాయిగా ఉంది తెలుసా. నిజంగా అవ్వదేమో చేయలేనేమో అనుకున్నాను ఈ ఒక్కరోజు, అయ్యో ఈ రోజే ఇలాగ అవ్వాలా, నిన్నే అంత పని పడాలా అనుకున్నాను. కానీ బాగా పూజ అయితే ఫినిష్ అయ్యింది. ఇప్పుడైతే నేను ఇంకా నెక్స్ట్ కర్డ్ రైస్ అనుకుంటున్నాను ఇవ్వడానికి. అది మిక్స్ చేయాలి, అదే రెడీ చేయాలి. రెడీ చేసి అది వాటర్ బాటిల్ రెండు కలిపేసి దానం ఇస్తాను. ఇప్పుడు అదే లేని వాళ్ళకి పంచి పెడతాను, 10 మందికైనా మన చేతులతో మనకు నచ్చినంత మందికి ఓపుకున్నంత స్తోమతున్నంత పెడితే మంచిదండి. వీలైతే పెట్టండి, నలుగురికి భోజనం పెడితే మంచిది. అంతకు మించి మనం ఎప్పుడు పెడతాం, మహా అయితే సంవత్సరంకి ఒకసారైనా ఎవరైనా స్పెండ్ చేస్తామో లేదో టైం, లైక్ భోజనం పెట్టడానికి అవ్వచ్చు అవ్వకపోవచ్చు. చాలామంది ఇస్తూనే ఉంటున్నారు ఈ మధ్యకాలంలో చాలామంది కూడాను. చాలా మంచిది కదా లేని వారికి భోజనం పెడితే మంచి ఎత్త, పుణ్యం అంతా మనకే కదా. వాళ్ళ ఆకలి తీరితే మనకి మనసు నిండుగా అనిపిస్తుంది అనమాట ఎవరికైనా భోజనం పెట్టినా. అలాగే నా పిల్లలకు కూడా అదే అలవాటు, కానీ వాళ్ళకు కూడా అదే అలవాటు. ఎవరైనా అసలు ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా జాలిగా కనబడితే అమ్మ అమ్మ అంటే వాళ్ళకి ఇచ్చే వరకు ఇంక ఒప్పుకోరు అనమాట. అంటే పిల్లలకు కూడా, పిల్లల చేతి ఇవ్వడానికి ట్రై చేయించండి. ఒక్కరోజు పిల్లల చేత దానం ఇస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది అండ్ వాళ్ళకి తెలుస్తుంది మన పద్ధతులు, మన సాంప్రదాయాలు. అది కాకుండా ఒకరికి పెట్టే గుణం పిల్లలకి మప్పుదాం, ఎందుకంటే చాలా మంచిది కాబట్టి. అండ్ ఈ రోజు పూజ అయితే ఇలా అయ్యింది. అండ్ ఎవరైనా పెట్టాలనుకుంటే మాత్రం కంపల్సరీ మీ చేతితో దానం అయితే ఇవ్వండి. లేని వాళ్ళకి పిడికెడు అన్నం పెడదాం, అంతకన్నా పుణ్యం ఇంకోటి ఉండదు. ఈ రోజు పూజ అయితే ఇలా అయ్యిందండి. పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ నేను మీ వైజాగ్ పిల్ల.